Good morning daddies, good morning. ఈరోజు మనం BCTని ఓపెన్ చేశాను. మీరు అది చూసి దాంట్లో ఎలా చూసుకోవాలి, ఎటువంటి ఆప్షన్స్ ఇచ్చానో ఇప్పుడు మీకు చెప్తాను, గుర్తుంచుకోండి అవి. అందులో ఆప్షన్స్ ఏంటంటే, మీరు ఆల్రెడీ KIBHO అకౌంట్స్ నుంచి, అంటే ఏ అకౌంట్ అయినా, మీ ఎనీ అకౌంట్, SV account కానీ, నీకు నువ్వే తోడు కానీ, ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్, ఏ అకౌంట్ అయినా ఆ అకౌంట్స్ నుంచి మీరు అమ్మకానికి ఇది వరకు అమ్మకానికి BCTలో పెట్టి ఉన్నారు కదా, అవన్నీ వెనక్కి వచ్చే చూసుకోండి. అంటే మీ అకౌంట్లోకి వచ్చేసాయి అవి, ఆ కాయిన్స్ అన్నీ కూడా. దానికి కాలం ఉంది, అది చెక్ చేసుకోండి. ఇక నెక్స్ట్, మీరు BCTలో కొనుక్కున్న కాయిన్స్ ఉంటాయి, అంటే మీరు పర్చేజ్ చేసిన కాయిన్స్, పర్చేజ్డ్ కాయిన్స్. ఈ పర్చేజ్ చేసిన కాయిన్స్ అంటే ఇవాళ వరకు మీరు పర్చేజ్ చేసిన, అంటే ఇవాళ ఓపెన్ చేసాం కాబట్టి ఆపేసిన రోజు కూడా కౌంట్ చేస్తున్నాను. ఇవాళ వరకు మీరు పర్చేజ్ చేసిన కాయిన్స్ని రెండు విధాలుగా వాడి ఉన్నారు. వాడుకోవచ్చు, వాడకపోవచ్చు, కానీ పర్చేజ్ కాయిన్స్లో ఉంటాయి. ఆ పర్చేజ్ కాయిన్స్ ఎలా వాడామంటే మనం ఒకటి కే ఎక్స్చేంజ్లోకి, ఎల్లో ఎక్స్చేంజ్లోకి మనం అమ్మకానికి పెట్టాం. అలా కే ఎక్స్చేంజ్లోకి అమ్మకానికి ఒకటి పెట్టాం. రెండు, మైనీడ్స్లోని రివార్డ్ పాయింట్స్ కింద కొన్ని కాయిన్స్ వాడుకున్నాం. అయితే ఇంతే కదా చేసాం మనం. మైనీడ్స్లో రివార్డ్ పాయింట్స్గా పెట్టిన కాయిన్స్ ఇంక రావు, అవి వాడేసుకున్నాం కాబట్టి, లేకపోతే అందులో ఉన్న రివార్డ్ పాయింట్స్ ఇప్పుడు వాడతాం కాబట్టి. ఇక మన కే ఎక్స్చేంజ్లో మీరు ఎన్ని కాయిన్స్ అయితే అమ్మకాన్ని పెట్టారో అవన్నీ రిటర్న్ మళ్ళీ మీ BCT అకౌంట్లోకి వచ్చాయి. మీ BCTలోను అంటే పంపించిన కాయిన్స్ కే ఎక్స్చేంజ్లోకి, కే ఎక్స్చేంజ్ నుంచి రిటర్న్ వచ్చేసిన కాయిన్స్ అని ఉంటాయి చూడండి. ఆ రిటర్న్ వచ్చిన కాయిన్స్కి పర్చేజ్డ్ కాయిన్స్ బోనస్ అని చెప్పేసి 50% ఇచ్చాను. అంటే ఉదాహరణకి మీరు ఒక 100 కాయిన్స్ కొని ఉన్నారనుకుందాం. ఓ 110 కాయిన్స్, 120 కాయిన్స్ కొన్నారు. ఓ 110 కాయిన్స్ కొంటే అందులో ఉదాహరణకి చెప్తున్నాను, 10 కాయిన్స్ రివార్డ్ పాయింట్స్గా వాడేసి ఉన్నారనుకోండి. అప్పుడు మీ దగ్గర ఎన్ని ఉంటే 100. ఆ 100లో 50 కాయిన్స్ కే ఎక్స్చేంజ్లో పంపించారు, ఉదాహరణకే చెప్తున్నాను. అలా కే ఎక్స్చేంజ్లోకి వెళ్ళిన కాయిన్స్ కూడా వెనక్కి వచ్చేస్తాయి కాబట్టి రిటర్న్ కే ఎక్స్చేంజ్ నుంచి రిటర్న్ అయిన కాయిన్స్ అని ఉంటుంది. అలా రిటర్న్ అయిన కాయిన్స్, మీ దగ్గర ఉన్న కాయిన్స్ మొత్తం టోటల్ కాయిన్స్కి కనబడతాయి మీకు. ఆ టోటల్ కాయిన్స్ రిటర్న్ వచ్చిన కాయిన్స్ నుంచి కాయిన్స్కి 50% కలిపాను.
అంటే 100 ప్లస్ 50, 150 కాయిన్స్. ఇక్కడ ఈ క్లియర్ కనబడతాయి, పైన టోటల్ కాయిన్స్ 150 కాయిన్స్ కనబడతాయి. అంటే మీరు నేటి వరకు కొనుక్కున్న ప్రతి కాయిన్కి మీరు 40 రూపాయలు కొనేయండి, 50 రూపాయలు కొనేయండి, 80 కొన్ని, 90 కొన్ని, 100 కొన్ని, అంతకంటే ఎక్కువ కూడా కొని ఉండొచ్చేమో అనుకుందాం. ఎన్ని కాయిన్స్ ఉన్నా ఆ కాయిన్స్ అన్నింటికి 50% యాడ్ చేశాను, అవి చెక్ చేసుకోండి. అయితే ఇలా ఓల్డ్ పర్చేజ్డ్ కాయిన్స్ కాలంలో ఉన్న కాయిన్స్ అన్నీ కూడాను నేను కొత్తగా ఇస్తున్నటువంటి మైనిట్స్లో కొత్తగా ఇచ్చే ఆప్షన్లో ఇవి మీరు అమ్ముకోవచ్చు. అక్కడ నేను ఇవన్నీ 100 రూపాయల రేట్లో తీసుకుంటాను. 100 రూపాయల రేట్లో తీసుకుంటాను. 100 రూపాయల రేట్లో మైనిట్స్కి తీసుకుంటాను అనమాట. అంటే నువ్వు కొనుక్కున్న ప్రతి కాయిన్ 100 రూపాయలకు వస్తుంది. అంటే 100 కాదు, అరకాయిన్ కలిసింది కాబట్టి 150 రూపాయలు లెక్క అనమాట. అందుకే నేను 100 రూపాయలు అది 50% దాన్ని కలిపాను. ఈ విషయాన్ని మీరు గమనించండి. లేదు మీరు ఈ కొత్తగా మళ్ళీ అమ్ముకోవడానికి నెక్స్ట్ నేను ఎప్పుడైతే ఇస్తున్నానో, ఇప్పుడు మైనస్తో కలిపి అది ఇస్తాను. అలా కలిపి ఇచ్చినప్పుడు ఈ కాయిన్స్ని కూడా మీరు అమ్ముకోవచ్చు. ఎప్పుడు అమ్ముకోవచ్చు? మీకు నచ్చిన రేట్ వచ్చినప్పుడు అమ్మండి, లేకపోతే అమ్మొద్దు. మీకు నచ్చిన రేట్ వస్తే అమ్మండి, లేకపోతే అమ్మొద్దు. అయితే నేను అమ్మకాన్ని మళ్ళీ BCT open చేసిన తర్వాత వచ్చిన న్యూ పర్చేజ్ కాయిన్స్ అని వస్తాయి, కొత్తగా కొనుక్కున్న కాయిన్స్ అన్ని. అవి మీరు మనీస్లో పెట్టేసుకోవచ్చు వాటిని డైరెక్ట్గా. కాబట్టి ఈ ఓల్డ్ కాయిన్స్ అన్నీ 100 రూపాయలు చేసి తీసుకుంటాను. న్యూ కాయిన్స్ అన్నీ మీకు నచ్చిన రేటుకి కొనడం అమ్మడం మీరు చేసుకోవచ్చు అనమాట. ఇది దీని మీద ఇంకా క్లారిటీ నేను మళ్ళీ మీకు అప్పుడు ఇస్తాను. దీన్ని మీరు గమనించి జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అయితే ఇప్పుడు ఓల్డ్ పర్చేజ్ కాయిన్స్ అన్నింటికి 50% యాడ్ చేస్తాను, మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన ఆప్షన్స్ అన్నీ చెక్ చేసుకోండి. అయితే ఈ ఓల్డ్ పర్చేజ్ కాయిన్స్ నేను సపరేట్గా మైనీడ్స్లో ఓ కొత్త ఆప్షన్ మీకు ఇస్తాను. ఆ ఆప్షన్లో మీరు ఈ కాయిన్స్ పెట్టుకుంటే 100 రూపాయలుగా చలామణి అవుతాయి. ఎంత? 100 రూపీస్గా చలామణి అవుతాయి. కొత్త పర్చేజీ కొనుక్కుంటే మాత్రం ఆ రోజున్న రేటు ప్రకారం చలామణిలోకి వెళ్తాయి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, కొత్తగా అంటే ఇప్పుడు కొత్తగా ఇస్తాను కదా, ఇప్పుడు మైనస్ బీసీట్లో ఇక మీద ఇంకా నేను పర్చేజ్ ఆప్షను, కొనుగోలు ఆప్షన్, అమ్మకం ఆప్షన్ ఇవ్వలేదు నేను. అది ఇచ్చిన తర్వాత నుంచి మీరు కొనుక్కున్న కాయిన్స్ అన్నీ మైనీడ్స్లో టుడే రేట్ ఏదైతుందో ఆ రోజు మన బీసీట్లో ఉన్నటువంటి రేటు కానీ, ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి రేటుకి కానీ వాటిని చలామణిలో తీసుకుంటాం. కానీ ఈ ఓల్డ్ పర్చేజ్డ్ కాయిన్స్ మాత్రం కరెక్ట్గా 100 రూపాయలకే చలామణి తీసుకుంటాం. కాబట్టి మీకు ఎటువంటి నష్టం ఉండదు. మీరు 100 కొనుక్కుంటే 50% అంటే మీకు మంచి ఇన్కమే వస్తుంది అది. కాబట్టి ఇది గ్రహించి గమనించండి, తప్పకుండా దీన్ని అర్థం చేసుకోండి. మీరు ఖచ్చితంగా ఈ ఇందులో పెట్టిన ఆప్షన్స్ అన్నీ మీరు ఒకటి 10 సార్లు చూసుకొని అర్థం చేసుకోండి. దీని తదుపరి విషయాలు మళ్ళీ నేను సాయంత్రం చెప్తాను, ఇంకా విషయాలు ఏంటని విని. ఇప్పుడు BCT open అయిపోయింది, కానీ అమ్మకాలు కొనుగోళ్ళు అని ఇప్పుడు జరగవు. అట్లా ఆప్షన్ ఇస్తాను. ఇప్పుడు మైనీడ్స్ ఇప్పుడు ప్రిపేర్ అవుతుంది. మైనీడ్స్ అంటే మీరు అనుకున్న మైనీడ్స్ కాదు. మైనీడ్స్ అంటే మీరు ఇంతకుముందు మీకు ఏదైతే చూసారో అది కాదు. నేను అనుకున్న మైనీడ్స్, నేను కలలు కన్న మైనీడ్స్, నేను మీకు అప్పుడు చెప్పిన మైనీడ్స్, గతంలో ఇంతకుముందు నెల రోజుల క్రితం నుంచి రన్ అవుతున్నాయి అన్నీ ఇప్పుడు రన్ అవుతున్నాయని కేవలం రీఛార్జీలు, ఏమైనా బిల్లుల పేమెంట్లు ఇవే తప్ప ఇంకేం లేవు, టికెట్ పేమెంట్లు అంతే. కానీ ఇక మీదట ఇప్పుడు నేను తయారు చేస్తున్నటువంటి మైనీడ్స్లో వెండర్ పోర్టల్ అని వస్తుంది. వెండర్ పోర్టల్ అని వస్తుంది. ఆ వెండర్ పోర్టల్ కొత్తగా వస్తుంది, ఎన్నో ఆప్షన్స్ వస్తుంది. మీకు లైఫ్ టైం కొత్త బిజినెస్కి నాంది పలుకుతుంది. మీరు ఏదైతే మంచి ఇన్కమ్ కోసం ఎదురు చూస్తున్నారో వాటన్నింటికి సమాధానంగా వస్తుంది. అలాంటి మైనీడ్స్లో నేను ఇది అలాంటి మైనీడ్స్లో వెండర్ పోర్టల్గా వచ్చిన దాంట్లో నేను ఇప్పుడు ఓల్డ్ పర్చేజ్డ్ కాయిన్స్ అన్ని 100 రూపీస్కి చలామణిలోకి తీసుకునేలాగా నేను ఆప్షన్ ఇస్తాను. కాబట్టి ఈ సపరేట్గా పెట్టాను, అవి గుర్తు పెట్టుకోండి, అవి గుర్తు పెట్టుకోండి. మైనీడ్స్ని కొత్తగా చేస్తున్నాను, అది నేను ఈ మంత్ లోపు మీకు ఇస్తాను. అంటే మంత్ ఎండింగ్ అనుకోండి, ఈ లోపు అయిపోతే ఈ లోపు ఇచ్చేస్తాను. అప్పటి నుంచి మన తాలూకా కాయిన్ రూపురేఖలు లేకపోతే మన తాలూకా ఎన్నో విషయాలు మారిపోతాయి. ఇంకా కాయిన్స్ గురించి నేను ఎన్నో డిజైన్ చేశాను, అవి ఒక్కొక్కటిగా నేను మళ్ళీ ఇవాళ రేపో ఎల్లుండో అలాగా ఒక్కొక్కటిగా చెప్తాను. వాటిని కూడా మీరు శ్రద్ధగా గమనించి చూడండి. మన KIBHO కాయిన్ అద్భుతం జరుగుతుంది, మీకు త్వరలో అద్భుతంగా మంది ఈ చలామణిలోకి వెళ్తుంది. ఈవేళ ఇతర మార్కెట్ ఎక్స్చేంజీల్లో అంటే ఇంటర్నేషనల్ ఎక్స్చేంజీల్లో 1 రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు అలా నడుస్తుంది. కానీ త్వరలో అది మంచి రేటుకే వస్తుంది. ఇందుకు ఇప్పుడు కిబోలో మనకి మంచి ఆప్షన్స్ ఇస్తున్నాను కాబట్టి అక్కడ కూడా మంచి రేటుకే వెళ్తుంది. దీని మీద మళ్ళీ మీకు ఎన్నో విషయాలు చెప్తాను. కిబోలో మీరు కాయిన్ కొనుక్కున్న వాళ్ళందరూ అదృష్టవంతులని మీరే ఫీల్ అయ్యి మళ్ళీ నాకు మెసేజ్లు పెడతారు త్వరలో రానున్న కాలంలో. Thank you, thank you all. ఆ BCTని చెక్ చేసుకోండి. మరికొన్ని విషయాలతో నేను మళ్ళా రేపు మీకు కలుస్తాను, ఇలాగే వాయిస్ రూపంలో. Thank you. ఈ వెండర్ పోర్టల్లో వినూత్నమైన విషయాల్ని ప్రవేశపెడుతున్నాను. మీకు వేరే ఏదైనా బిజినెస్ ఉంటే బాగున్ను డాడీ, స్థిరంగా ఉండిపోయే ఏదైనా ఒక బిజినెస్ని ఇక్కడ ప్రవేశపెట్టండి, ఆ బిజినెస్ మాకు పనికి వస్తేలా చేయండి, ఇంక ఈసారి పెట్టిన దాన్ని ఇంక మళ్ళీ తగ్గించి అంటే తీయకుండా అలాగే ఉంచి అనేటువంటి అనేక ఆప్షన్స్ మీరు అడిగారు కదా, వాటిలే ఇప్పుడు మైనీడ్స్లోకి తీసుకొచ్చి మీకు అందజేస్తున్నాను. కాబట్టి జాగ్రత్తగా వెయిట్ చేయండి, నేను మరికొన్ని విషయాలతో మీకు కలుస్తాను.